దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాము. ప్రతిరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. అలాగే నేటి దినాన మన వాక్య ధ్యానము ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయము నాలుగో వచనము నాలుగో వచనం నుండి నేను చదువుతాను. వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లును చుట్టివేసి లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా? మేము వారిని కూడినట్లు మా వద్దకు వారిని వెలుపలకు తీసుకుని రమ్మని అతనితో చెప్పగా, లోతు వెలుపల ద్వారమునొద్దనున్న వారి దగ్గరికి వెళ్ళి తన వెనుక తలుపు వేసి, అన్నలారా, ఇంత పాతకమును కట్టుకొనకుడి. ఇదిగో పురుషుని కూడిన ఇద్దరు కుమార్తెలు నాకున్నారు. సెలవైతే వారిని మీ వద్దకు వెలుపలకు తీసుకొని వచ్చేదనని వా వచ్చేదను. వారిని మీ మనసుకు నచ్చినట్లు చేయుడి. ఈ మనుషులు నా ఇంట నీడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరేమీ చేయకూడదని చెప్ చెప్పినప్పుడు వారు నీవు అవతలికి పొమ్మనిరి. మరియు వారు, వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరగా నుండ చూచుచున్నాడు, కాగా వారికంటే వీనికి ఎక్కువ కీడు చేసేదమని చెప్పి లోతు అను ఆ మనుషుని మీద దొమ్మిగా పడి తలుపులు పగలగొట్టుటకు సమీపించిరి. హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, వాక్యం ఈ పంతొమ్మిదో అధ్యాయం అంతా కూడా మనం చదవాలి. చదివితేనే కానీ ఇందులో ఉన్న సారాంశం మనకి తెలియదు. ఎందుకు ఈ కొద్దిగా వాక్యాలు ఇలా చదివి చెప్తున్నామంటే అంతా చెప్పడానికి మనకి సమయం సరిపోదు. వారి పండుకొనక ముందు అంటే ఎవరు వారు అంటే అబ్రహాము ఇంటికి పద్దెనిమిదో అధ్యాయంలో ముగ్గురు మనుషులుగా దేవుడు వెళ్ళి అబ్రహాం ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించి అబ్రహాము నుంచి వెళ్ళిపోతున్న సమయంలో ఆ యొక్క సొదొమ ఆ యొక్క మొర సొదొమ పట్టు సొదొమ గోమెర్ల యొక్క మొర దేవుని దగ్గరికి చాలా మరి గొప్ప ఘోషగా వస్తుందని దేవుడు అబ్రహాముతో చెప్తాడు. ఈ ఊరి దోష శిక్ష చాలా ఎక్కువ అని చెప్పినప్పుడు అబ్రహాము దేవుని దగ్గర ప్రార్థన చేస్తారు. ధూళిని దుమ్మిని నన్ను క్షమించు ప్రభువా, మీతో మాట్లాడి తెగించి తిని యాభై మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని నువ్వు కాపాడవా అని అడిగినప్పుడు దేవుడు అంటాడు, చూడండి, పట్టణము అనేటప్పటికి ఎన్ని గ్రామాలు, ఎన్ని వీధులు, ఎంత జనాంగం ఉంటారు. అయినప్పటికీ కూడా యాభై మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని నేను రక్షిస్తాను అని దేవుడు మాట ఇస్తారు. అలాగా అబ్రహాము ప్రార్థన చేసి యాభై నుంచి నలభై ఐదు, నలభై, ముప్పై, ముప్పై ఐదు, ఇరవై, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై, పదిహేను, పది దగ్గరికి వచ్చి ఆగిపోతాడు. హల్లెలూయా. ఎందుకు పది మంది నీతిమంతులు ఉంటే నువ్వు కాపాడవంటే పది మంది ఉన్నా సరే నేను కాపాడుతానని దేవుడు చెప్పి వెళ్ళిపోతాడు. అబ్రహాము అక్కడి నుంచి ఆగిపోతాడు. ఎందుకు అలా ఆగిపోతారు అంటే అబ్రహాము మరి తన ఇంట్లో ఉన్న పనివారు మూడు వందల మంది పనివారు, గొర్రెలు, ఒంటెలు, వీటన్నిటికీ కూడా అతడు ప్రార్థన నేర్పిస్తాడు. కనుక నాతో సావాసం చేసి వచ్చిన లోతు నా యొక్క ప్రతి పరిస్థితిని నేను దేవునికి ఎలా ప్రార్థన నేర్పాను ఇవన్నీ చూశాడు కనుక తన కుటుంబం అంతా కలిపితే పది మంది అయినా ఉండకపోతారా, వారందరూ కూడా ప్రార్థన చేస్తారు. వారిని బట్టి ఆ యొక్క పట్టణం సొదొమ పట్టణం, గొమొర్రా పట్టణాలు రక్షింపబడతాయని అబ్రహాము ఆలోచించి ఊరుకునేవాడు. కానీ అక్కడికి వెళ్ళి దేవుడు ఇద్దరు దేవదూతలను పంపిస్తారు. ఆ ఊరిలోనికి వెళ్ళి ఆ సొదొమ పట్టణం అంతా కూడా పట్టణంలోనికి వెళ్ళి మీరు సంచారం చేసి ఎంతమంది నీతిమంతులు ఉన్నారో మీరు చూసిరండి అని పంపిస్తారు. ఎందుకు పంపిస్తారు అంటే అది మనకి తెలియచేయటం కొరకు పంపిస్తారు. దేవునికి తెలుసు అక్కడ ఎవరూ లేరు, నీతిమంతులు ఒక్కడైనను లేడు అని దేవునికి తెలుసు. కానీ ఈ యొక్క మనుషులమైన మనము అంటే ఇప్పటికే ప్రభు మీద అనేకమైన నిందలు, అవమానాలు ఇవన్నీ వేస్తూ ఉన్నారు. ఇలాగైతే ఇంకా నిందిస్తారని దేవునికి ముందే తెలుసు కనుక ఇద్దరు దేవదూతలు పంపించినప్పుడు లోతు ఏం చేస్తాడంటే అబ్రహాము మస్తకి వృక్షము కింద కూర్చొని అతడు దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. కానీ లోతు ఏం చేస్తాడంటే గవిని పెద్దల ఎదుట కూర్చొని వారితో సంభాషణ చేస్తూ ఉంటాడు. అంటే మాటలు కాలక్షేపణ జరిగిస్తూ ఉంటాడు. అప్పుడు ఈ దేవదూతలు ఆ సంచారం చేస్తున్నప్పుడు చూసి అంతో ఇంతో అబ్రహాము గారితో సావాసం చేశాడు కనుక వారికి ఆతిథ్యాన్ని ఇవ్వటానికి వారిని రమ్మంటాడు. ఆ యొక్క అబ్రహాము ఎలాగైతే ఆతిథ్యాన్ని ఇస్తారో అలాగే నా ఇంటికి కూడా ఆతిథ్యానికి రండి అంటాడు. కానీ అలాంటి ఆతిథ్యాన్ని వారికి ఇచ్చినట్టుగా అక్కడ వ్రాయబడలేదు. అయితే వారు మేము రాము, ఈ నడి వీధిలో ఈ రాత్రి వెళ్ళబుచ్చుదము అన్నప్పుడు లోతుకు తెలుసు సొదొమ పట్టణస్థులు ఎలాంటి వారు, ఎంత క్రూరమైన వారో తెలుసు కనుక అయ్యలారా అలా అలా వద్దు, మా ఇంటికి రండి అని తీసుకుని వెళ్తాడు. తీసుకుని వెళ్ళి వాళ్ళకి పొంగని రొట్టెలు కాల్చి వాళ్ళకి పరిచర్య చేస్తాడు. అది ఎంత కూడా వేరే వాక్యం. అయితే ఏ ఆ యొక్క లోతు ఇంటికి వచ్చిన మనుషులను గురించి అంటే ఆ యొక్క దేవదూతల గురించి ఆ పట్టణస్థులందరికీ తెలిసిపోయి వారు ఇంకా భోజనం చేసి పండుకొనక ముందు, అంటే ఆ రాత్రి వాళ్ళు అక్కడ పండుకొనాలి, పండుకొనక ముందు చూడండి అక్కడ నాలుగో వచనం మరొకసారి చదువుతాను. వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలులను వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కల నుండి కూడి వచ్చి ఆ ఇల్లును చుట్టివేసి. చూసారా, బాలురు వచ్చారట, వృద్ధులు వచ్చారట, ప్రజలందరూ వచ్చి నలుదిక్కల నుంచి, అంటే పలానా లోతు ఇంటికి ఇద్దరు మనుషులు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారో వారు చాలా బాగున్నారు, అంటే వారు మనుషులు అనుకుంటున్నారు, వారిని చాలా అందంగా ఉన్నారు, మెరిసిపోతా ఉన్నారు, వారి సౌందర్యం చూడలేకపోతా ఉన్నాం, అంత ఆ సౌందర్యం కలిగినటువంటి వారు. ఎలాగ వీరికి ఈ విషయం తెలిసింది అంటే లోతు గవిని పెద్దలతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మొదటి వచనంలో ఉంటది చూడండి, ఆ సాయంకాలం మందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పుడు లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుని ఉండెను. లోతు వారిని చూచి ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారం చేసి, అంటే గవిని దగ్గర ఒక్కడే కూర్చోలేదు కదా, అక్కడ అంతా అనేక మంది ఉంటారు. వారందరూ ఒకరి నుంచి ఒకరికి ఆ మాట ప్రాకి అది మొత్తం ఆ పట్టణస్తులందరికీ తెలిసిందంట. అలాంటి మనుషులు వచ్చారా, అంత అందమైన వారు వచ్చారా, వాళ్ళు స్త్రీలా పురుషులా అని ఆలోచన అవగాహన లేకున్నా అందరూ కూడా లోతు ఇంటి మీదకి వచ్చేసారు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే మన వాక్యంలో చూస్తే నాలుగో వచనంలో బాలురు, వృద్ధులు, ప్రజలందరూ. చూడండి, ఆ పట్టణం యొక్క పాపము ఎంత ఎక్కువైపోయిందో. బాలురు అనగా చిన్నపిల్లలు, అంటే ఒక పదిహేను పదహారు సంవత్సరాల వయసు కలిగిన వంటి వారు. వృద్ధులు అంటే అన్నీ చూసి ఇంకా బాలప్రాయము, యవనప్రాయము, నడిప్రాయము అన్నీ చూసి వృద్ధాప్యములోనికి వెళ్ళిన వంటి వారు వృద్ధులు. ఈ బాలురు, వృద్ధులు వీళ్ళతో పాటు ప్రజలందరూ అంట. ప్రజలందరూ అంటే అందులో స్త్రీలు కూడా ఉన్నారు. హల్లెలూయా. అంటే అందులో పురుషులనే వ్రాయబడింది, ప్రజలందరూ అని రాయబడింది, అంటే స్త్రీలు కూడా ఉన్నారు. ఆ యొక్క పట్టణస్తుల యొక్క దృష్టి ఏ విధముగా ఉందో చూడండి. ఆ పట్టణస్తులు ఎంతగా చెడిపోయారో చూడండి. సొదొమ పట్టణస్తులు వారందరూ కూడా లోతు ఇంటి మీదకి దొమ్మిగా వచ్చేసారంట. లోతు అంటాడు, నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, వారిని ఇస్తాను తీసుకువెళ్ళండి, వీరు నా ఇంటి నీడకొచ్చిన వంటి వారు, నా అతిథులు వీరు, వీరిని ఏమీ చేయొద్దంటే వీడెవడో మనకు పరదేశిగా వచ్చి మనకు తీర్పు తీరుస్తున్నాడు, వీడిని మనం అంతకన్నా కీడు ఎక్కువ చేద్దామని చెప్పి దుమ్మీగా పడిపోయారట లోతు మీద. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనకు ఒక పది రోజుల క్రితము ఒక విషయం జరిగింది మన యొక్క విజయనగరంలో. అందరికీ ఆ హృదయ వేదన కలిగింది. ఏంటి అది అంటే, ఒక వృద్ధుడు అంటే ఒక నలభై ఏడు సంవత్సరాల వ్యక్తి ఒక ఆరు నెలల అమ్మాయిని, అంటే చిన్న పసిపాపని ఏ విధమైన దృష్టితో చూశాడు చూడండి. ఆరు నెలల పిల్ల తల్లి ఆ పాపకి పాలు పట్టించి స్నానం అది చేపించి ఉయ్యాల్లో పడు పండుకొనబెట్టి ఆమె ఏవో తేటానికి బయట కిరాణా షాపుకి వెళితే వీ నలభై ఏడు సంవత్సరాలు అన్నీ అనుభవించినటువంటి వ్యక్తి పసికందను ఏ దృష్టితో చూశాడు అంటే మనిషి యొక్క దృష్టి ఏ విధంగా చెడిపోయింది. ఇక్కడ సొదొమ పట్టణ యొక్క పట్టణస్తుల యొక్క దృష్టి అలాగే చెడిపోయింది. ఇద్దరు దేవదూతలను వారు చూసినప్పుడు వారి స్త్రీల పురుషుల చిన్నవారా పెద్దవారా ఆ ఏమి కూడా వారు ఆలోచించలేదు. అంతే వచ్చేసారు అంతే. ఒకరి నుంచి ఒకరికి ఆ మాట ప్రాకేటప్పటికి అందరూ దొమ్మీగా వచ్చేసారట.
అసలు ఎలాంటి వారు ఏంటని కూడా ఆలోచించలేదు. వాళ్ళ ఆలోచన అంతా కూడా ఒకటే, వారిని పాడు చేయాలి అని, వారిని అత్యాచారం చెయ్యాలి, వారిని ఎలాగైనా పట్టుకోవాలి, వాళ్ళు అంత అందమంట అనుకుని ఒకరు ఒకరు ఒకరి నుంచి ఒకరు, అందులో స్త్రీలు కూడా. అంటే అక్కడ పట్టణస్తుల యొక్క కనుదృష్టి ఏ విధముగా ఉంది. ఇప్పుడు ఇక్కడ మన మధ్యలో ఈ మధ్యకాలంలో జరిగిన ఈ విధానంలో ఈ నలభై ఏడు సంవత్సరాల వృద్ధుడు ఆరు నెలల పసిపాపని ఏ దృష్టితో చూస్తున్నాడు? అతడి జీవితంలో అన్నీ అనుభవించాడు. ఆ పసిపాపనే అతడు అలాంటి కామ దృష్టితో చూసినప్పుడు తన కుమార్తెని ఏ దృష్టితో చూశాడు, తన అక్క చెల్లెలని ఏ దృష్టితో చూశాడు, తన ఇరుగు పొరుగు స్త్రీలున్న స్త్రీలందరినీ కూడా ఏ దృష్టితో చూశాడు అతను? అది అప్పటికప్పుడు జరిగిందా? అందరూ అలాగే అనుకుంటారు, కానీ నేనైతే అలాగ అనుకోవటం లేదు. ఎందుకంటే అతడు అనేక దినాలు పెట్టి కనిపెట్టి ఉంటాడు. ఆ తల్లి ఏ సమయానికి ఆ బిడ్డను నిద్రపుచ్చుతుంది, ఏ సమయానికి బయటికి వెళుతుంది, ఇవన్నీ కనిపెట్టే ఆమె ఏ సమయానికి వస్తుంది, ఇవన్నీ చూసే వాడు అగత్యం చేసి ఉంటాడు ఆ పసికందు మీద. ఎక్కడుందండి పిల్లలకి సంరక్షణ? ఆడపిల్లలకి. మరొక తల్లి బిడ్డను కన్ని తర్వాత ఆ తల్లి ఇంట్లో ఉన్న వ్యక్తులను నమ్మగలదా? ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, అయ్యో ఆ తాత తాత వయసు వచ్చింది ఆడుకుంటారు పిల్లలు, పిల్లలతో ఆడుకుంటారు అని నమ్మి వారికి అప్పచెప్పి వెళ్ళగలదా? లేకపోతే అన్నలుంటే అన్నలు చూసుకుంటారని నమ్మి అప్పచెప్పి వెళ్ళగలదా? చిన్న పిల్ల, పసిపిల్ల, పుట్టిన పిల్లని, పోనీ కొంత వయసు వచ్చి ఒక పదిహేను పదహారు సంవత్సరాల వయసు వచ్చిన అమ్మాయి కూడా కాదు, ఆ పసిబిడ్డని వదిలిపెట్టి ఎక్కడికైనా వెళ్ళగలదా? ఏ తల్లైనా ఎవరినైనా నమ్మగలదా? కనీసం ఆ పిల్లకి తోడబుట్టిన అన్నను కానీ తమ్ముడిని కానీ నమ్మగలదా? బాబు అక్కనో చెల్లినో చూస్తూ ఉండు, నేను వెళ్ళేసి వస్తానని చెప్పగలదా? హృదయాలు ఎలా చెడిపోయాయి? ఏమి నేర్పిస్తున్నాడు పెద్ద వ్యక్తి అయి ఉండి నేటి రాబోయే తరానికి అతను ఏమి నేర్పించాడు? ప్రపంచం ఎక్కడికి వెళ్ళిపోతుందండి? ఆ రోజుల్లో వాళ్ళు కూడా అంతే, బాలురు, పెద్దలు, వృద్ధులును. ఇంకా మనం చూస్తే బాలురు బాలురు విషయం కూడా అదే జరిగింది, అప్పుడే జరిగింది అది కూడా. ఆరో తరగతి చదువుతున్న అమ్మాయిని ఏడవ తరగతి చదువుతున్న అబ్బాయిలు వాళ్ళ దృష్టి ఏ కోణంతో వారు చూస్తున్నారు? ఆ నా తోటి పిల్లలే కదా, స్కూల్లో ఆడుకుంటున్న పిల్లలే కదా, నా తోటి విద్యార్థులే కదా అని ఆ పసిపిల్లకి ఆ పిల్లకి ఏమీ తెలియక ఆ పిల్లలతో వెళ్ళింది. అంటే వాళ్ళ దృష్టి ఎలా ఉంది, వాళ్ళు ఎప్పటి నుంచి ఆలోచించారో ముగ్గురును ముగ్గురు ఒకే రీతిగా ఆలోచించారు. ఏంటి, ఒక పెద్దలు చేసినట్టుగా ఒక హత్య చేసి అమ్మాయిని పాడు చేసి హత్య చేసి చంపేసి నీటిలో పడేసి, అదొక క్రిమినల్ ఒక బ్రెయిన్తో వాళ్ళు ఆలోచించారు. ఆ యొక్క క్రిమినల్ ఒక ఆ తలంపులతో ఎక్కడికి పోతుందండి సమాజం?
దేవునికి కోపం ఎందుకు వస్తుంది? ఇప్పుడు అక్కడక్కడ ఆ కరువులు, యుద్ధాలు, భూకంపాలు జరుగుతున్నాయంటే ఇలాంటి పాపకృత్యాలు ఎక్కువైపోవటం వలనే. మనకి బైబిల్లో క్లియర్గా రాయించారు దేవుడు. అందుకనే అందుకనే ఇక్కడ లోతు ఆ యొక్క కుటుంబాన్ని దేవుడు ఎందుకు వారిని బయటికి తీశారంటే, మీరు చదవండి వాక్యం అంతా, వాక్యంలో మాటలే కానీ మరి ఏ మాటలు నేను చెప్పటం లేదు. దేవదూతలు పట్టుకొని వారిని చేయి పట్టుకొని వెలుపలికి తీసుకొస్తారు. ఎందుకు లోతు కనికరింపబడ్డాడు అంటే ఆ దేవదూతలకి ఈ మనుషులకి మధ్యలో లోతు పడ్డాడు. అయ్యలారా అని వాళ్ళని తలుపు వేసి మూసివేసి వారిని సంరక్షించాలనుకున్నాడు. లోతుకు కూడా తెలియదు వారు దేవదూతలని, మామూలు మనుషులు అనుకుంటున్నాడు. అయినప్పటికీ అతడు అలా మధ్యగా పడ్డాడు కనుకనే అతన్ని రక్షించడానికి దేవుని కనికరం అంట అతని మీదకి దిగి వచ్చిందంట. హల్లెలూయా. అంటే నేను నీ నీ భార్యని నీ పిల్లలని నువ్వు తీసుకొని త్వరగా వెళ్ళు అని ఆ దేవదూతలు చెబుతా ఉన్నప్పుడు ఇంకా తడువు చేస్తున్నారు. తడువు అంటే భార్య అంటుంది, భార్య కూడా అలాంటి వ్యక్తే, అల్లుళ్ళు వాళ్ళలోనే కలిసిపోయారు. నువ్వు పిచ్చి పట్టింది నీకేంటి, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, వాళ్ళు దేవదూతలు అంటే వీటి ఊరంతా కాలిపోతుంది అంటే వీటి అంత హంగుతో ఆర్భాటంతో ఇలా ఉన్నారు, నువ్వేంటి అని ఆ భార్య గొడవ పెట్టుకొని ఉంటుంది. తడువు చేయగా వెంటనే దేవుని కనికరం వచ్చి వాళ్ళ ముగ్గురిని, అంటే ఇద్దరు పిల్లల్ని భార్యని లోతును పట్టుకొని బయటకు తీసుకొని వచ్చేసారు ఆ ఇంట్లో వచ్చి. అంటే దేవుని యొక్క ఆ ఊరి దోష శిక్ష యొక్క మొరాట దేవుని దగ్గరికి వెళ్ళిపోతుందంట. అందుకేనండి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మన చైనాలో మంచు తుఫాను పడిందంట, ఎక్కడికక్కడ ఇల్లులు మనుషులు గడ్లు కట్టేశారు. ఎందుకు? మీకు విషయం చెప్పమంటారా? అంటే దేవుడు నాకు ఇచ్చిన తలంపులు బట్టి ఈ మాట చెప్తున్నాను. మనకి ఇవన్నీ ఎప్పుడు ప్రారంభించాయో తెలుసా? ఆస్ట్రేలియాలో హోరచిచ్చు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇవన్నీ కూడా మనకి ప్రారంభించాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుని యొక్క కోపం ఆకాశం నుండి అగ్ని గంధకాలు దిగిపోయాయి అంట. అగ్ని గంధకాలు దిగిపోయి ఆ యొక్క ఊరి మీద ఆ అగ్ని గంధకాలన్నీ కూడా పట్టణం మీద సొదొమ గోమెర్ల పట్టణాలు తగలపెట్టేశారు. ఈనాటికి అక్కడ మొక్కైనను మొలవదట. దేవుని కోపం, దేవుని ఉగ్రత అంత వచ్చి ఎందుకో తెలుసా? మనిషి యొక్క దృష్టి చెడిపోయింది. ఒక యవ్వనస్తుడు ఈ విధంగా చేసాడంటే ఏదో యవనకాలం అలా అనుకుంటారు. అందుకనే ఇక్కడ వాక్యంలో కూడా బాలురు వృద్ధులు ప్రజలందరూను. యవనస్తులు చేశారంటే వాడు యవన కాలము అలాగా ఆ వయసు అలాంటిది అని అంటారు గమ్ముని కొంతమంది. కానీ వృద్ధాప్యంలో అన్నీ అనుభవించి, బాల్యం అనుభవించాడు, యవనం అనుభవించాడు, పెద్ద వయసు అనుభవించాడు, నలభై ఏడు సంవత్సరాలు యాభైకి దగ్గర వచ్చేసాడు. అనుభవించినటువంటి వ్యక్తి ఆరు నెలల పిల్లని ఏ దృష్టితో చూస్తూ ఉన్నాడు? అతని కన్నులు ఎంత పాపాన్ని ప్రోత్సహిస్తున్నాయో చూడండి. వావి వరస లేదు.
చిన్న పెద్ద అని లేదు, అంతా కూడా ప్రతి ఒక్క మనిషి దృష్టి నేత్రం ఇలాగే చెడిపోయింది. అందుకే దేవుని ఉగ్రతలు వచ్చేసి కరువులు, యుద్ధాలు, భూకంపాలు వచ్చేస్తున్నాయి. దేవుని ప్రజలమైన మనము ఇంకా అనేక మంది దేవుని సేవకులు ఎంతో కన్నీరు కారుస్తూ ఉన్నారు, ఎంతో రోదిస్తూ ఉన్నారు, ఎంతో ప్రార్థిస్తూ ఉన్నారు, ప్రభువా నీ కనికరాన్ని చూపించు అని. లోతు చిన్న పని చేసినందుకు వారికి ఆ యొక్క సొదొమ పట్టణస్థులకి దేవదూతలకి మధ్యలో నిలబడినందుకు లోతు మీదకి దేవుని కనికరము దిగి వచ్చింది. దేవుని సేవకులు ఈనాటి దినాల్లో దేవుని సేవకులు కన్నీరు విడుస్తూ ఉపవాసాలుంటూ ప్రార్థిస్తూ మా పట్టణాన్ని మా దేశాన్ని కాపాడండి ప్రభువా అని వారి కన్నీరు విడవటం వలనే ఈరోజు దేవుని ఉగ్రత కోపం ఆగి ఇట్టి రీతిగా అయినా మనం ఉన్నాం. కానీ అనేక మంది మరి ఆ విధముగా చెడిపోతూ ఉన్నారు. బైబిల్ చెప్తుంది, నీ కన్ను అంటే యేసుక్రీస్తు వారు చెప్తున్నారు మార్కు సువార్తలు, నీ కన్ను అభ్యంతర పెడితే దాన్ని పెరికాయి. రెండు కళ్ళు పెట్టుకొని నువ్వు నరకంలోకి వెళ్ళే కంటే ఒంటి కన్నుతో నువ్వు పరలోకంలో ఉండడం గొప్ప విషయం అని చెప్తా ఉన్నారు ఆయన. అంటే కన్ను దృష్టి అభ్యంతరం పెడితే కన్నుని తీసేసుకోమన్నాడు ప్రభు. కానీ ఇక్కడ ఈ వ్యక్తి ఆ దృష్టి ఏ విధముగా అతని ఒక ఆలోచన అది చెప్పడానికి కూడా సరిపోవటం లేదు. మనిషి దృష్టి చెడిపోయింది, మనిషి దృష్టి పాడైపోయింది. ప్రతి ఒక్కరూ కూడా ఆడపిల్ల అనేటప్పటికీ అందరూ ఒకే తలంపుతో చూస్తూ ఉన్నారు. అంటే అందరూ అంటే అందరూ కాదు, ఇలాంటి ఆ మూర్ఖులు లాంటి వాళ్ళు చాలామంది. కొంతమంది మంచి పనులు చేస్తూ వీడియోలు తీస్తూ పిల్లలకి బ్యాడ్ టచ్ గుడ్ టచ్ అని చెబుతూ తల్లిదండ్రులకి ఆ యొక్క మోటివేషన్ చేస్తూ స్కూల్కి వెళ్తే అక్కడ లేదు పిల్లలకి సంరక్షణ, ఆ మాస్టర్ ఆగా ఉన్న వంటి వ్యక్తి దగ్గర నుంచి బయటికి పంపిస్తే బయట లేదు సంరక్షణ, ఇంట్లో ఉంచితే ఇంట్లో వల్ల లేదు సంరక్షణ పిల్లలకి. ఇలా కొంతమంది అవన్నీ మంచి వాళ్ళు ఆ మంచి వీడియోలు అవి తీస్తూ మోటివేషన్ చేస్తూ ఉన్నారు. అలాంటి మంచి వాళ్ళు ఇంకా ఉన్నారు కనుకనే ఇంకా దేవుని కృప అనేది భూమి మీద వర్ధిల్లుతూ ఉంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, బైబిల్ చెప్తుంది పాపం వల్ల వచ్చే జీతం మరణం అని. మరి ఇంత అఘాయిత్యం చేస్తే దేవునికి ఎంత కోపం వస్తుంది? ఒక మనిషిగా మనమే తట్టుకోలేకపోతున్నామే, సృష్టికర్త ఆయనకి ఇంకెంత కోపం వస్తుంది? వాడెవడో గతంలో తల్లి పక్కనున్న చంటి బిడ్డని అలాగే మూడు నెలల్లో రెండు నెలల్లో అమ్మాయిని పాపని నాలుగు నెలల పాప కావాలి తీసుకువెళ్ళి అలాగే చేసి చంపేసాడు ఆ పిల్లని. వాడి నుంచి వీడికి సంక్రమించినట్టుగా ఉంది అది. వీడు ఇప్పుడు ఇలా చేసాడు. ఆ టైంకి తల్లి రాబట్టికే కదా, లేకపోతే ఆ పిల్ల ప్రాణాలు పోను కదా. ఇప్పుడు ఆ బాలురైన వంటి వాళ్ళు వాళ్ళు ఎన్ని ఆ దినాలు పెట్టి ఆ ఆలోచన ఆలోచించి ఉంటారు, ఎన్ని దినాలు పెట్టి ఆ ముగ్గురు బాలురు ప్లాన్ గీసుకుని ఉంటారు, ఈ టైంలో ఎవరు ఉండరు, ఈ టైంలో ఇట్టి రీతిగా చేద్దామని. వారికి అంత క్రిమినల్ బ్రెయిన్ ఎలా కలిగింది వారికి?
అంటే లోకం ఏమి నేర్పిస్తూ ఉంది? ఈ రోజుల్లో ఉన్న వంటి వారి యొక్క వస్త్రాలు, యవనస్తులు ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా వస్త్రాలు అస్సలు బాగోటం లేదు. బాగా ఎంత బాగా చిరిగిపోతే అంత మంచిగా ఉంటున్నాయట వస్త్రాలు. భుజాల కాడ చిరిగిపోయినవి, మోకాళ్ళ దగ్గర చిరిగిపోయినవి వస్త్రాలు వేసుకుంటున్నారు. అలా ఉండకూడదు. దేవుని బిడ్డలైన వంటి వారు అలాంటి వస్త్రాలకి అవకాశం ఇవ్వబట్టిగే మనిషి యొక్క అంటే పురుషుని యొక్క కనుదృష్టి చెడిపోతూ ఉంది. సగం శరీరం అంతా కూడా బయటే ఉంటుంది. వాళ్ళని చూసిన వంటి వారు, ఆయా విధాలుగా చూసిన వంటి వారు ఏదో ఒక రకాన ఎవరో ఒకరిని వారు ఆయా విధాలుగా చెయ్యాలని అనుకున్నప్పుడు వారికి ఎవరూ దొరకకపోతే ఇలాంటి పసిపిల్లల మీద అఘాయిత్యం చేస్తూ ఉన్నారు. దయచేసి మీ వస్త్రాలను మంచిగా వేసుకోవడం మొదలు పెట్టండి. యేసుక్రీస్తు వారు అదే చెప్తున్నారు. మీరు ప్రకటన గ్రంథంలో చూస్తే యేసుక్రీస్తు వారు వస్త్రము పాదాల అంచుల మట్టుకు దిగజారి ఉంటుందంట. ఆయన ఒక పురుషుడు, ఒక దేవుడు. ఆయన ఆయన ఎందుకంటే అలాంటి వస్త్రం వేసుకోవాలి? ఆయన వస్త్రం ఏం చెబుతుంది లోకానికి అంటే, నీవు కూడా ఇలాంటి వస్త్రాలు ధరించాలి అని చెప్తుంది. వస్త్రాన్ని పెట్టే మనిషి యొక్క విధానం అనేది బయలుపరచబడతా ఉంటుంది. ఎదుటి వారికి ఆకర్షించుకునేటువంటి వస్త్రాలు వేసుకోకూడదు. ఆ వ్యక్తి పాపంలో పడిపోతున్నాడు అంటే నీ వస్త్రాలను చూసి అతన్ని పాపంలో ప్రోత్సహించడంలో నీ వస్త్రం వలన, నువ్వు వేసుకున్న వస్త్రం వలన వాళ్ళని పాపంలోనికి ప్రోత్సహిస్తున్నావని అర్థం. ఆ పాపంలో నీకు కూడా పాలిభాగం వస్తుందని అర్థం. అందువలన ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలైనటువంటి వారు వారి వస్త్రాలను జాగ్రత్తగా మంచిగా వేసుకోవాలి. అంటే యేసు ప్రభులాగా అంగీ వేసేసుకోమంటారని అంటే అలా కాదు. మన కల్చర్ మనకి ఏం చెప్తుంది? నిండుగా వస్త్రం కప్పుకోమని చెప్తా ఉంది. అలాంటి వస్త్రాన్ని ధరించుకొని స్త్రీలైనా అమ్మాయిలైనా అబ్బాయిలైనా, ఇప్పుడు బాగా ఫ్యాషన్ వచ్చేసిందండి. పెద్దవాళ్ళు, మా ఏజ్ ఉన్న వాళ్ళు కూడా డ్రెస్సుల్లోకి వెళ్ళిపోతున్నారు. డ్రెస్సుల్లోనికి వెళ్ళిపోయి వాళ్ళ వయసును సగానికి సగం తగ్గించేసుకుంటున్నారు. లోకానికి చెప్తున్నారు ఆ యొక్క సగానికి సగం తగ్గించేసుకొని నా వయసు ఇంతే అనేసి. ఆ డ్రెస్సుల వల్ల చాలామంది జీవితాలు పాడైపోతున్నాయి. ఎందుకంటే చిన్నగా కనబడుతున్నారు. చీర కట్టుకుంటే పెద్దగా కనబడతారు, డ్రెస్ వేసుకుంటే చిన్నగా కనబడతారు. నా వయసు ఇంతే అని చెబుతూ వారి జీవితాలు చిన్నపిల్లలు, యవ్వనస్తులు, నడుచుకున్నట్లుగా నడుచుకుంటూ వారి జీవితాల్ని కూడా వారు పతనం చేసుకుంటున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన ఉన్నాయి ప్రియమైన దేవుని ప్రజలారా. ఇంకా ప్రభు చిత్తమైతే ఇది ఇంకా ఉంది, మరొకసారి మరొక వీడియోలో మనం మాట్లాడుకుందాం. యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారు అంటే, ఆయన నీ వస్త్రాన్ని జాగ్రత్తగా కాపాడుకో. చిరిగిపోయినవి దేవుని, అందులో ముఖ్యంగా దేవుని బిడ్డలు చిరిగిపోయినవి, భుజాల దగ్గర చిరిగిపోయినవి అంటే చిరిగిపోయినవి కాదు, అదొక మోడల్, సివిల్స్ ఆఫ్, మోకాళ్ళ దగ్గర చిరిగిపోయినవి అదొక మోడర్న్, అలా వేసుకుంటేనే బాగుంటుంది అని చెప్పి శరీరత్వాన్ని బయటి కనిపించుకునేలాగా ఎప్పుడూ కూడా ఉండకూడదు. బయటికి కనిపించుకు కనిపిస్తే ఎదుటి వారికి ఆకర్షణ రేగుతుంది, వారు పాపంలో పడతారు. దాని వలన ఆ పాపంలో పాలిభాగం అనేది వస్తూ ఉంటుంది. అందుకే యేసు ప్రభువారు ఒంటి మీద ఆరు రకాల వస్త్రాలు ఉన్నాయి, అది వేరు. కానీ ఆయన వస్త్రం నిలువుటంగి, ఎక్కడ ఆయన శరీరం అనేది కనిపించదు. సగం సగం వస్త్రాలు వేసుకునేవాడు కాదు ఆయన. కనుక ప్రభువారు మీ వస్త్రాలను జాగ్రత్తగా వేసుకోమని, దేవుని ప్రజలైనటువంటి వారు దేవుని దృష్టికి ఎలా కనబడుతున్నారో చూసుకోవాలండి. మనుషుల దృష్టికి ఏమండి, మనం బాగా అందంగా లేరమనుకోండి, వాళ్ళ దగ్గర బాగా ఆస్తుంటే వారి అందం ఎవరికీ కనిపించదు. అందం మనుషులను మభ్య పెట్టడానికే తప్పితే మరి అయితే అందంగా ఉండడం తప్పని నేను అంటలేదు. కానీ మన వస్త్ర విధానం, మన మన నడవడిక అంతా కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ సొదొమ గొమొర్రా యొక్క మనుషులు వారి యొక్క దృష్టి అంతా కూడా చెడిపోయింది, వారి పాపంలోనికి వెళ్ళిపోయారు. అందుకే వచ్చిన వారు స్త్రీలా, పురుషులా, యవనస్తులా, వృద్ధులా అనేది గమనించలేదు వాళ్ళు. వాళ్ళకు ఒకటే తెలిసింది, వాళ్ళ ఇంటికి వచ్చారు, వాళ్ళు చాలా బాగున్నారన్న మాట తెలిసింది. ఆ మాటను పట్టుకొని లోతు ఇంటి మీదకి వచ్చేసారు. అంటే అంత హృదయం వాళ్ళది చెడిపోయింది, కన్ను చెడిపోయింది, దృష్టి చెడిపోయింది, హృదయం చెడిపోయింది. ఒకటే వారి యొక్క వాళ్ళు అనుభవించాలి, ఇదే వాళ్ళ యొక్క ఆలోచన. దాని వలన మొత్తం ఆ పట్టణాలకి దేవుని అగ్ని గంధకాలు దిగిపోయాయి అంట. చూడండి ఆ మాట నేను చదవండి, ఇరవై నాలుగో వచనం కూడా చదువుతాను. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకములు అగ్ని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానము మైదానం అంతటిని ఆ పట్టణంలో నివసించే వారందరినీ నేల మొలకలను నాశనము చేసెను. హల్లెలూయా. చూసారా, దేవుడట ఆకాశము నుండి అగ్ని గంధకాలు కుమ్మరించి నేల మొలకలను కూడా నాశనం చేశారట. వారు చేసిన పాపం అంతా దేవునికి బాధను కలిగించింది. ఆ పట్టణస్తులు ఈనాటికి కూడా అక్కడ ఒక మొలకైనా మొలవదట, నల్లటి బొగ్గు అక్కడ. చాలామంది వెళ్ళిన వారు చెప్తున్నారు, నేను వెళ్ళలేదులేండి, కానీ అంత ఆ పా దేవుని కోపం వారి మీదకి వచ్చేసింది.
కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారంటే, అలాంటి దృష్టి దేవుని ప్రజలైన వంటి వారికి ఉండకూడదు. వారి స్త్రీలైనా, పురుషులైనా, అమ్మాయిలైనా, అబ్బాయిలైనా, వృద్ధులైనా, పెద్దవారైనా, చిన్నవారైనా, క్రైస్తవ ప్రజలే కాదు, యావత్తు మనుషులకి, ప్రపంచ దేశాల్లో ఉన్న మనుషులందరికీ చెప్తా ఉన్నారు. అలాంటి దృష్టి కలిగిన మనుషులు ఎక్కడ ఉంటారో అక్కడ ఉపద్రవాలు వస్తాయని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక అలాంటి దృష్టి ఉన్నటువంటి వ్యక్తిని వెంటనే గద్దించి బుద్ధి చెప్పాలి, గద్దించాలి, ఖండించాలి పాపాన్ని. అలాంటి వారికి మరి శిక్ష విధించాలి, కఠినమైన శిక్షను విధించాలి. ఎందుకంటే ఇంకో వ్యక్తి దాన్ని చూసి లేవకూడదు, ఇంకో వ్యక్తికి అలాంటి ఆలోచన కలగకూడదు. అలాంటి శిక్షను విధించాలి. విధించినప్పుడు మరొక వ్యక్తి అలాంటి పాపానికి ఒడిగట్టరు. యేసుక్రీస్తు వారు ప్రేమ కలిగిన దేవుడు, ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడు, క్షమించే దేవుడు, ఎంత ఘోర పాపినైనను క్షమించగలి క్షమించే దేవుడు. అలాగని చెప్పి ఇలాంటి పాపాలకి ఒడిగొట్టి నేను నా పాపాన్ని క్షమించండి ప్రభు అని పై పై పెదాలతో, హృదయంలో పశ్చాత్తాపం లేకుండా పై పై పెదాలతో ప్రార్థన చేస్తే అలాంటి వారికి మరి క్షమాపణ వస్తుందో లేదో అది దేవునికే తెలియాలి, నాకు తెలియదు. కానీ బైబిల్ చెప్తుంది, దేవుని వాక్యం చెప్తుంది, సొదొమ గొమొర్రా పట్టణాల మీద దేవుని అగ్ని గంధకాలు కుమ్మరింపబడిందని. ఎందుకంటే వారి పాపం చాలా ఘోరం కనుక వారికి ఇంకా శిక్ష అనేది ఒకసారి వారిని అప్పగిస్తాడు. నలుగురు రాజులతో వచ్చి యుద్ధం వాళ్ళని తీసుకువెళ్ళిపోతారు, బానిసలుగా చేసుకుంటాడు ఆ సొదొమ పట్టణాన్ని, గోమెర్ల పట్టణాన్ని కూడా. అంటే అవన్నీ చదవడానికి మనకి సమయం సరిపోదు. అప్పుడు అబ్రహాము వెళ్ళి యుద్ధం చేసి వారిని తీసుకొస్తాడు అక్కడి నుంచి. అబ్రహాము అతని ఇంటి దగ్గర ఉన్న మూడు వందల మంది ఆ యొక్క పనివారిని తీసుకొని వెళ్ళి, పడుచువారిని తీసుకొని వెళ్ళి యుద్ధం చేసి యుద్ధంలో జయించి ఆ మళ్ళీ ఆ రాజుకి వాళ్ళ యొక్క అందరినీ అప్పగిస్తారు. అంటే ఒకసారి ఒక బానిసత్వానికి అప్పగించారు కృపను బట్టి, కానీ అది వారు తెలుసుకోలేకపోయారు. రెండవసారి ఇట్టి రీతిగా జరిగింది, ఇంకా దేవుని కోపం ఆగలేదు. ఒకసారి ఒక దగ్గర ఒక ఉపద్రవం వచ్చినప్పుడు ఇది దేవుని కోపం అని తెలుసుకోవాలి. దేవుని కృప విస్తరిస్తుంది, అవకాశం ఇస్తాడు దేవుడు, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలా చేసుకోకపోతే దేవుని కోపం వస్తుంది. అందుకే అలాంటి వాళ్ళకి సరైన బుద్ధి చెప్పి, చంటి పిల్లలకి సంరక్షణ లేని దినాల్లో మనం ఉన్నాం. అందుకే విలాప వాక్యాల్లో ఆ విలాప భక్తుడు యిర్మీయా అంటాడు, నీ పసిపిల్లల కొరకు రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయని. దేవుని ప్రజలమైన మనం పసిపిల్లల కొరకు ప్రార్థించే వారిగా ఉండాలి.
కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మన పిల్లలకి, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా మంచి నడవడికతో మంచి వస్త్రాలతో వాళ్ళని ముందుకి నడిపించాలి. అంతేగాని పర్వాలేదు లోకము ఫ్యాషను అది ఇది అని చెప్పి వారిని లోకంలో ఉన్న ఫ్యాషన్ల వైపు నడిపించకూడదు. అలా వారు అలా ఫ్యాషన్లోనికి వెళితే వారిని పెట్టి ఇంకొకరు చెడిపోతే ఆ పాపంలో వీళ్ళకి పాలి భాగం అవుతుంది. కనుక దేవుని ప్రజలైన వంటి వారు దయతో జ్ఞాపకం చేసుకోండి. మీ పిల్లలని మంచి భక్తిలో ఎస్తేరు వలె మంచి భక్తిలో మంచి నడవడికలో వారిని పెంచండి. దైవ దీవెనలు వారి మీదకి వచ్చేలాగన, తల్లిదండ్రి అయిన వంటి వారు దైవ దీవెనల్లో వారు నిలబడేలాగున, దేవుని హస్తాల కింద వారు ఉండేలాగున అలాంటి పెంపకంతో వారిని పెంచి మంచిలోనికి నడిపించి వారికి మంచి నేర్పించండి. దేవుడిచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మశక్తి చేత మీరు మాట్లాడినందుకు వందనం. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించలాగున సహాయం దయచేయండి. వాక్యం విని విడిచిపెట్టేవారిగా కాకుండా వాక్యానుసారమైన జీవితాన్ని నేను మేము జీవించడానికి సహాయం దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.